మైకిల్ आ गया।
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఎప్పటిలాగా ఈరోజు మనం GTA 5 అయితే ఆడబోతున్నాం అన్నమాట. అంటే GTA 5 అంటే GTA 5 కాదు, చాలా అంటే ఆల్మోస్ట్ అలానే ఉంటుంది. వీడే మన క్యారెక్టర్. వీడి పేరు ఏంటని ఈ వెబ్సైట్ కామెంట్ అయితే చేయండి. యా, తెలిసి వీడియోస్ లేట్ అయితే వస్తున్నాయి, బట్ నాకు కూడా టైం కావాలి చేయడానికి. నేను చేయడానికి అనుకుంటున్నా, బట్ కొత్తవి ఏం లేదు. Minecraft తేవాలని ఉంది కానీ Minecraft డిలీట్ చేస్తున్నా, ఎక్కిస్తున్నా మన రియల్ వర్షన్ కోసం, బట్ అదైతే ఎక్కట్లేదు. బట్ ఈరోజు మనం ఒక స్పెషల్, ఇది మీకు ఒక స్పెషల్ వీడియో కూడా, అంటే ఈ గేమ్ ఎక్స్ప్లెనేషన్, అలానే ఇది ఒక సిరీస్ తేవాలని అయితే నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఈ గేమ్లో మనకి ఇక్కడ ITA menu అని ఉంది. ఇందులో మనం పిక్ మోడల్కి మనకు కావాల్సిన వాళ్ళని ఎంచుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎవరు కావాలి? పుష్ప కూడా ఉంది. అంటే ఇంకా సింగ్స్ యాడ్ చేయొచ్చు. చేద్దాం ముందర ముందర ఆ సిరీస్లో అయితే చేస్తే ప్రస్తుతానికి అయితే మనం ఫ్రాంక్లిన్ అయితే పిలుచుకుందాం. నెక్స్ట్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఓకే. ఏ హాయ్ ఫ్రాంక్లిన్, మన చుట్టూ ఉంటాడు కదా. అండ్ అలానే ఇందులో చీట్ కోడ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇందులో నాకు నచ్చింది ఏంటంటే మా పాయింట్. యా, ఇది బాగుంది కొంచెం. ఓకే, అది బాగుంది. #002, #003. చూసారా ఎంత స్పీడ్ ఉరుకుతాం మనం. మనల్ని పట్టుకునే మొగాడే ఉన్నాడా? మన ఫ్రాంక్లిన్ కూడా రాలేడు ఇక్కడికి. ఏ ఫ్రాంక్లిన్ దా, ఏంది అంటున్నాను. అండ్ నెక్స్ట్ 49, ఇది బాగుందిగా. అలానే మనం పీల్చుకోవచ్చు మనం. ఇది మన ఫ్రాంక్లిన్. హలో మాస్టర్, ఎక్కడ కమ్మది స్కూల్ లేడుగా, ఇక్కడ ఉన్నాడు. ఓకే, ఇక్కడ చేంజ్ ప్లేయర్ మోడ్ అని అయితే ఉంది. దాంట్లో మనం పిక్ఎం మోడల్ నొక్కి మనం ఇప్పుడు ఎలా మాడదాం, ఇది GTA 5 లాంటివి కాబట్టి ప్రస్తుతానికి ఈ ఎపిసోడ్కి మాత్రం మనం Michael and Franklin, yeah Michael real life mod series Trevor చాలా మంది ఉన్నారు. ఇంకా జిమ్మి కూడా వస్తే బాగుంటుంది. చూస్తారా గాయ్స్, మన మైకిల్ లాగయ్యా. ఓకే, మనం డియాక్టివేట్ చేసేయాలి దానిని చేద్దాం. #002 #003. Okay okay, deactivate అయితే అయిపోయాయి. ఇప్పుడు మనం ఐటీఎంలోకి వెళ్ళి స్పాన్ ఎంపీసీ నొక్కి పిక్కే మోడల్లో మనం ఫ్రాంక్లిన్ అయితే పిలుచుకుందాం. మన ఫ్రాంక్లిన్ తొందర వచ్చి ఈరోజు ఎపిసోడ్ కొంచెం గైస్ లేట్ అవ్వచ్చు కానీ అవుతుంది. అంటే మినిమం 1 వీక్ ఒక వీడియో అన్న పెట్టడానికి ట్రై చేస్తాను నేను, ఎందుకంటే కొంచెం వర్క్ ఎక్కువ ఫ్రాంక్లిన్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం ఫస్ట్కి వెళ్ళాల్సింది మా పాయింటింగ్లో ఇక్కడికి. ఓ 1 minute guys. Okay, ఆ కార్ ఎందుకో కొంచెం గ్లిచ్ అవుతుంది గైస్, అందుకే మనం బైక్తో అయితే వచ్చేసాం. పదరా.
నాకు చెప్పు.
అండ్ నెక్స్ట్ కొంచెం బ్యాక్గ్రౌండ్ నాయిస్ వస్తుంది అని నాకు కూడా తెలుసు, అందుకే ఇప్పుడు తగ్గించేస్తా. నాయిస్ తగ్గు, ఇంత చాలు గైస్. వినిపిస్తుంది అనుకుంటా సౌండ్. ఓకే, నా వాయిస్ వినిపిస్తుంది గైస్? అంటే ఓ అరే ఓకే, మైకిల్ అండ్ ఫ్రాంక్లిన్ ఒకే బండి మీద వస్తే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇందులో అక్కడ బెన్నీస్ అది ఎలానే ఇక్కడ కూడా అలానే గైస్. ఇక మనం నచ్చినట్టు చేసుకోవచ్చు. మనం అబ్జల్యూట్లీ ఆరెంజ్. గ్లాస్ ఎక్కడ ఉందప్ప? But orange. First the mount wheels. Yeah, ఈ వీల్ రిమ్స్, రిమ్ కలర్ రెడ్, అది ఆరెంజ్. రెడ్ వన్ నైన్ ఏం బాగాలేవు గైస్, వైట్ బెటర్, బట్ మనం ఆరెంజ్ అదే బాగలేదు. ఓకే, వీల్ సైజ్ అది ఏం అక్కర్లేదు, స్టిక్కర్ ఉండాలిగా. యా, నెక్స్ట్ బ్రేక్స్ లేవు గైస్. రేసింగ్ నైట్రో ఓ పెట్టానా తీసేసానా? Smoke colour absolutely orange అంటే గైస్ ఇది కూడా ఆరెంజ్, టోటల్ ఆరెంజ్ కదా. సినిమాటిక్ గైస్. చూసారా, టోటల్ ఆరెంజ్.
ఓకే, ఇప్పుడు మనం వెళ్ళాల్సిందైతే ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇందులో చాలా ఉన్నాయి, అంటే ఎపిసోడ్లో చూపించచ్చు, బట్ లేట్ అవుతుంది. యా, అంటే నెక్స్ట్ ఎపిసోడ్లో మాత్రం అన్నీ చూడండి guys.
పెద్దనాన్న లాంటి వాళ్ళైతే పెద్దనాన్న 9:30కు పోతారు కాబట్టి ఇచ్చ పెట్టి పోతారు.
1 minute, 1 minute guys, 1 minute.
సాయంత్రం వస్తారు కాబట్టి పిలుచుకొని వస్తారు.
Okay guys,
Permission లేకుండా పోరాటాలు చేస్తున్నామని ఇక్కడ కూర్చున్నారు. ఇమ్మీడియట్ గా వాళ్ళందరినీ తరిమేయండి.
మనం వెళ్ళాల్సింది ఎటు మనకు బాగా తెలుసు. ఇలా ఉంటుంది మనతో. ఈ టైంలో బీజిఎం ఉంటుంది. యా, వచ్చేసాం. I'm here.
ఏంటి వాళ్ళతో ఇంకా మాట్లాడలేదు? అన్నీ తరిమేయొచ్చుగా.
ఏది బాగుంది? ఏది బాగుంది?
What the hell happened? Media ఎక్కడ వచ్చింది?
యా, ఇలా కార్డ్స్ అయితే కొనొచ్చు గైస్. ఏముంది? ఈ రెండు కొత్త కలర్స్ వచ్చాయి. అదే మనం ఇక్కడి నుంచి వెళ్దాం గైస్. దీన్ని మాత్రం మాస్టర్ ఒక రేంజ్లో అయితే తీస్తానన్నమాట. బట్ ఆ రేంజ్ వస్తుందా రాదా అనేది నాకు డౌట్. అంటే నాకు కూడా తెలియదు వస్తుందో రాదో, బట్ నేనైతే తీయడానికి అయితే ప్రయత్నిస్తా గైస్. అక్కడ ఇప్పుడు మనం వెళ్ళాల్సింది లాస్ట్.
ఇంకా విలేజ్ అవి సిరీస్లోనే చూపించాలి, ఎందుకంటే అక్కడ ఎక్కువ ఉంటుంది. మీకు ఎక్కువ ఇందులో అన్ని చూపిస్తే కొంచెం బాగా కాబట్టి the last and final ఒకే ఒక్క పోలీస్ స్టేషన్ ఇది ఒక్కటి చూసేసి అయితే వెళ్దాం మనం. ఎందుకంటే నెక్స్ట్ ఎపిసోడ్ చెప్తున్నాగా భలే ఉంటుంది అన్నమాట. దీన్ని మల్టీప్లేయర్కి అప్గ్రేడ్ చెయ్యాలి గైస్. దుమ్ము దులిపోయి అస్సలు ఆగను. అయ్యో ఓకే, దీన్ని కానీ మీరు జస్ట్ వన్ లైక్ ఎక్స్పెక్టింగ్. నేను అడగకుండానే మీరు ఇంతవరకు బాగానే సపోర్ట్ చేశారు, ఇప్పుడు అడుగుతున్నారు జస్ట్ వన్ లైక్ అంటే అడిగాను అనుకోండి దాన్ని కూడా కంప్లీట్ చేశాను. బట్ ఇప్పుడు దీని ఒక్కటి కంప్లీట్ చెయ్యండి గైస్. కంప్లీట్ చేస్తేనా ఈ series confirm first episode Sunday వస్తుంది. ఓకే వచ్చేసాం. ఇదే మన పోలీస్ స్టేషన్ ఎవరికి బాధ్యత అనేది లేదు. బట్ మనం అలా ఒక్క నిమిషం నాకు ఇందులో #000 activate door open. జరుగు ఫ్రాంక్లిన్.
ये ले VIP treatment.
No guys, SI
हो गई ना हवा टाइट।
అరే యార్ లాగ్ లాగ్.
ये ले, ये भी ले, समंदर कर दो।
మన ఫ్రాంక్లిన్ అయితే మనం కొడుతున్నాడు అబ్బా.
ये ले, ये भी ले, मारो और मारो। हो गई ना हवा टाइट। ये ले VIP treatment. हो गई ना हवा टाइट।
ఫ్రాంక్లిన్ కొట్టు చూసారా
समंदर कर दो। ये ले VIP treatment. ये ले VIP treatment.
ఏంది నీది
ये ले VIP treatment. हो गई ना हवा टाइट। ये ले VIP treatment. Counter कर लो।
అబ్బాయి 1 minute guys. Okay guys, మనం బయటకు వెళ్దాం. ఇంకా బాగా మనం మాస్టర్ వస్తే ఈ మాత్రమే ఉండాలి.
बहुत हो गया, एनकाउंटर कर लो।
యా, ఇది మన ఇవాల్టి వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.
बचकर ना जाने पाए।
ముందు నెవర్ వాంటెడ్ చేసేద్దాం. ఓకే, ఈరోజు అయితే ఎపిసోడ్ అయితే ఎండ్ చేస్తున్నాను. లాస్ట్ క్లిప్ అయితే చూసారుగా మళ్ళీ. ఇంకా ఇంతటితో అయితే ఎపిసోడ్ ఎండ్ చేస్తున్నా. నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త సిరీస్ కోసం వెయిట్ చేయండి. This is Praneeth signing off. Bye bye.